హాయ్ హలో అందరికీ. ఇవాళ మనం సొరకాయతో కూట అయితే చేసుకుందామండి. దానికోసం ఒక కుక్కర్లో 2 కప్పుల వరకు కందిపప్పు లేదా పచ్చనిపప్పు కూడా మనం వేసుకోవచ్చండి. ఆనియన్, టమాటో, వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు, అలాగే సొరకాయని కొంచెం పెద్ద ముక్కలుగాని కట్ చేసి అందులో వేసి 2 to 3 whistle వరకు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఏం చేయకూడదండి, దాన్ని పోపు అయితే పెట్టుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. నా స్టైల్లో అయితే నేనైతే ఇలాగే చేస్తానండి. మీలో ఎంతమందికి ఈ సొరకాయ కూట అనేది ఇష్టం అని చెప్పండి నాకు కమెంట్ బాక్స్లో. అలాగే కష్టపడి చేసిన వీడియోస్కి ఎక్కువగా లైక్స్ కానీ వ్యూస్ కానీ రావడం లేదండి. ఏదో హడావిడిగా తొందర తొందరగా ఇవాళ వీడియో పెట్టాలి కదా అని చెప్పి చేస్తుంటే అలాంటి వాటికి వ్యూస్ కానీ లైక్స్ కానీ ఎక్కువగా వస్తున్నాయి. మన జనాలు కూడా అలాగే ఉన్నారండి. ఏదో మీ గురించి చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అది విజిల్ వచ్చిన తర్వాత దానికి పోపు అయితే పెట్టుకుంటున్నాను. దానికోసం ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా విజిల్ వచ్చిన ఆ పప్పు ఉంది కదా, దాన్ని 2 గరిటెల వరకు అందులో వేసి కొంచెం మిక్స్ చేసి దాన్ని తీసుకెళ్ళి ఆ కుక్కర్లో వేసి కలిపేయాలండి. అంతే, మనకెంతో టేస్టీ అయిన సొరకాయ కూట అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్కి, రోటీస్, చపాతీకి అన్నిటికీ చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఏ వంట వీడియో చేయాలో నాకు కమెంట్ చేయండి, నేను దాన్ని చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. అదేవిధంగా నా ఛానల్ని వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలామందికి చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి.